హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. రాష్ట్రానికి వందలాది కంపెనీలు వస్తున్నాయి. ఆ కంపెనీల ద్వారా లక్షలాది ఉద్యోగాలు వస్తున్నాయి. అలాంటప్పుడు nirudyogabhruti ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు అంటున్నారు. అయా రాంప్రసాద్ రెడ్డి గారు, వందలాది కంపెనీలు ఎప్పుడు వస్తాయి? లక్షలాది ఉద్యోగాలు మీరు ఎప్పుడు ఇస్తారు? ఒకవేళ ఉద్యోగాలు కల్పించలేనప్పుడు nirudyogabhruti ఎప్పుడు ఇస్తారో అది కూడా మీరు ప్రజలకు చెప్పండి. ఎన్నికల హామీలో మీరు ఇటువంటి కండిషన్లు ఎక్కడా కూడా మీరు పెట్టలేదు. chandrababu గారు కానీ, pawankalyan గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ మేము వందలాది కంపెనీలు తీసుకొస్తాం, లక్షలాది ఉద్యోగాలు ఇస్తాం, ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు మేము nirudyogabhruti ఇస్తాము అని ఎక్కడ కూడా ఎన్నికల హామీల్లో చెప్పలేదు. అలాంటప్పుడు ఈ నిరుద్యోగ భృతికి ఎప్పుడు ఇస్తాము అన్న దానిపై కాలపరిమితి ఏదైనా ఉందా? ఎప్పుడు ఇస్తారో ఒక డేటు టైం ఏమన్నా చెప్పగలరా? ఒక సంవత్సరానికి ఎన్ని కంపెనీలు వస్తాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తాయో అవైనా చెప్పగలరా? అవేమీ చెప్పకుండా మేము నిరుద్యోగ భృతిని ఎలాగైనా ఎగరగొడతాము అనే రీతిలో మీరు మాట్లాడటం ఇది సబబు కాదు. ప్రజలకు ఇచ్చిన ఎన్నికల హామీలను ఎగ్గొట్టడానికి మీరు ఇలా మాట్లాడుతున్నారు. గతంలోనూ అసెంబ్లీలో మీరు ఇదే మాట రెండు మూడు సార్లు అన్నారు. nirudyogabhruti అన్న మాటకు సమస్య ఉత్పన్నం కాదు అంటే దాని అర్థం ఏంటి? nirudyogabhruti ఇవ్వమనే అర్థమా, లేకపోతే nirudyogabhruti ఇస్తామనే అర్థమా? గతంలో ఈ మాట చాలాసార్లు అన్నారు. నిన్న వచ్చేసి డైరెక్ట్గా మేము లక్షలాది ఉద్యోగాలు ఇస్తున్నాం, అటువంటప్పుడు nirudyogabhruti ఇవ్వాల్సిన అవసరం లేదు అనే మా మాటలు మీరు మాట్లాడటం చాలా చాలా తప్పు. నిన్న అసెంబ్లీలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఏం మాట్లాడారంటే, nirudyogabhruti ఎప్పటి నుండి ఇస్తారని వైసీపీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు యువతను నమ్మించి మోసం మోసం చేస్తున్నారన్న వైసీపీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తొలి ప్రాధాన్యం ఉద్యోగాల కల్పనే, ఆ తర్వాతే ఉద్యోగాలు రాని వారికి nirudyogabhruti అమలు చేస్తామని రవాణా యువజన సర్వీసుల శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి గారు స్పష్టం చేశారు. తొమ్మిది నెలల్లోనే వందలాది సంస్థలు ఏపీకి క్యూ కడుతున్నాయని, వాటి ద్వారా ఉద్యోగాలు కల్పించామని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో nirudyogabhruti పథకం కింద ఎంతమంది లబ్ధిదారులను గుర్తించారని బుధవారం శాసనమండలిలో ప్రతిపక్ష ఎమ్మెల్సీలు మాధవరావు, ఇజ్రాయిల్, భరత్ అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. దీనిపై ప్రతిపక్ష ఎమ్మెల్సీ మాధవరావు తీవ్ర అభ్యంతరం కూడా ఆయన తెలియజేశారు. ఎంతమంది నిరుద్యోగులను గుర్తించారన్న ప్రశ్నకు సభను మభ్యపెట్టేలా మంత్రి జవాబు చెబుతున్నారని ఆయన ఎమ్మెల్సీ మాధవరావు తీవ్రంగా అభ్యంతరం తెలిపారు.
అసలు nirudyogabhruti ఎప్పుడు అమలు చేస్తారని ఆయన నిలదీశారు. ఐదేళ్లలో మీరు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు కదా, ఇప్పటి వరకు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి, లేదంటే నిరుద్యోగ భృతి అయినా ఇచ్చి ఉండాలి. ఈ రెండిట్లో ఏది చేయకుండా యువతను మోసం చేస్తున్నారని దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా భృతి పేరుతో నిరుద్యోగులను మోసం చేశారని ఆయన మండిపడ్డారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వంలో ఉద్యోగాలు లక్షలాదిగా వస్తున్నాయి, ఉద్యోగాలు మేము ఇవ్వకపోతే కదా నిరుద్యోగ భృతి ఇచ్చేది అని అంటే ఇది చాలా చాలా తప్పు. ఎందుకంటే మీరు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఉద్యోగాలు ఫలానా టైంలో మేము ఇన్ని ఉద్యోగాలు ఇస్తాము, అప్పటి వరకు నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పాలి. కానీ అలా చెప్పకుండా నిరుద్యోగులను మోసం చేసేలాగా ఉద్యోగాలు లక్షలాదిగా వస్తున్నాయి కాబట్టి నిరుద్యోగ భృతి అనే సమస్య ఉత్పన్నం కాదు, అసలు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వాలి అనేటట్లు మాట్లాడటం ఇది నిరుద్యోగులను మోసం చేసినట్లే. ఎన్నికల హామీలను మీరు తుంగలోకి దొక్కి ప్రజల్ని నిరుద్యోగుల్ని మోసం చేసినట్లే అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.